ॐ శత్రుసంహారీ శాంకరహారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. ॐ శత్రుసంహారీ శాంకరహారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. ॐ శత్రుసంహారీ శాంకరహారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. ॐ శత్రుసంహారీ శాంకరహారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. ॐ శత్రుసంహారీ శాంకరహారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. ॐ శత్రుసంహారీ శాంకరహారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. ॐ శత్రుసంహారీ శాంకరహారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. ॐ శత్రుసంహారీ శాంకరహారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. ॐ శత్రుసంహారీ శాంకరహారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. ॐ శత్రుసంహారీ శాంకరహారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. ॐ శత్రుసంహారీ శాంకరహారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. ॐ శత్రుసంహారీ శాంకరహారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. ॐ శత్రుసంహారీ శాంకరహారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. ॐ శత్రుసంహారీ శాంకరహారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. ॐ శత్రుసంహారీ శాంకరహారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. ॐ శత్రుసంహారీ శాంకరహారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. ॐ శత్రుసంహారీ శాంకరహారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్.
ॐ శత్రుసంహారి శాంకధారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. ॐ శత్రుసంహారి శాంకధారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. ॐ శత్రుసంహారి శాంకధారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. ॐ శత్రుసంహారి శాంకధారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. ॐ శత్రుసంహారి శాంకధారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. ॐ శత్రుసంహారి శాంకధారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. ॐ శత్రుసంహారి శాంకధారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. ॐ శత్రుసంహారి శాంకధారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. ॐ శత్రుసంహారి శాంకధారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. ॐ శత్రుసంహారి శాంకధారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. ॐ శత్రుసంహారి శాంకధారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్.